కొడుకు గౌరవం పెరగడానికి తండ్రి చెప్పిన పదకొండు మాటలు జీవితంలో ఎప్పుడూ గుర్తుంచుకోవలసినవి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. ఒకటి, తప్పు చేయడం పొరపాటు, కానీ అదే తప్పును మళ్ళీ మళ్ళీ చేయడం నీ మూర్ఖత్వం. నువ్వు చేసే పనిపై నమ్మకం ఉంటే నీకు విజయం ఖచ్చితంగా లభిస్తుంది. రెండు, ఎవరైనా మోసం చేస్తే వారితో నువ్వు మాట్లాడుతూ ఎప్పటిలాగే ఉంటే నిన్ను వాడు ఒక వెధవలా చూస్తాడు. మనసును శాంతిగా ఉంచుకున్నప్పుడే గొప్ప విజయాలను సాధించగలవు. మూడు, నీ మనసును గాయపరిచినప్పుడు కొంత సమయం తీసుకో, ఆ తరువాత నీ అభిప్రాయాన్ని చెప్పు, అప్పుడు నీ మాటలు ఖచ్చితంగా ఉంటాయి. నాలుగు, ఈ సమాజంలో మన విలువ అవసరానికి తగ్గట్టుగానే ఉంటుంది. మనం ఇతరుల అవసరానికి ఉపయోగపడే వరకు మాత్రమే మన విలువ ఉంటుందని గ్రహించాలి. ఐదు, మన కష్టాలను ఇతరులకు చెప్పడం అమాయకుడు చేసే పని. ఎందుకంటే చాలా మంది ఆ బాధను అర్థం చేసుకోవడానికి కాదు, కేవలం వ్యంగ్యంగా మాట్లాడడానికి మాత్రమే ఉత్సాహపడతారు. ఆరు, మన విజయం అందరికీ కనిపిస్తుందేమో, కానీ ఆ విజయం వెనుక ఉన్న త్యాగాన్ని, కష్టాన్ని ఎవరూ గుర్తించరు. ఇది నిజమైన కఠినమైన ప్రపంచం. ఇక్కడ విజయాన్ని మాత్రమే చూస్తారు, వెనుక జరిగిన బాధల్ని, కష్టాల్ని ఎవరూ పట్టించుకోరు. ఏడు, జీవితంలో ఎవరి నుండి ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మన ఆశలు నెరవేరకపోతే కలిగే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. మన జీవితంలో ఎదురయ్యే చాలా బాధలకు, అణిచివేతలకు కారణం మనం ఇతరుల పట్ల పెంచుకున్న ఆశలే. నిజం ఏమిటంటే చాలా మంది వ్యక్తులు స్వార్థ ప్రయోజనాల కోసమే ఇతరులను ఉపయోగించుకుంటారు. ఎనిమిది, మన కష్టాలను, మన బాధను ఎవరూ పట్టించుకోరు. కాబట్టి మనం మన గాయాలను స్వయంగా నయం చేసుకోవడం నేర్చుకోవాలి. మన కష్టాన్ని ఎవరూ పట్టించుకోరు, కానీ మన విజయాన్ని చూసి పరోక్షంగా తమకు నచ్చని మాటలు మాట్లాడుతారు. తొమ్మిది, జ్ఞానం ఎల్లప్పుడూ ధనానికి మించి ఉంటుంది. ఎందుకంటే ధనం మనకంటూ లేకపోతే మనం దానికోసం పరుగులు తీయాలి, కానీ జ్ఞానం మనకు కావలసిన అన్ని అవకాశాలను తెచ్చిపెడుతుంది. పది, జీవితంలో మనం ఇతరులను మోసం చేయకుండా మన గమ్యాన్ని చేరుకోవాలి. అవసరమైతే మనం కొన్ని విషయాల్లో వెనకడుగు వేయాలి, కానీ దానివల్ల మన విలువ తగ్గదు. మనం గౌరవం పొందాలంటే మనం నిజాయితీగా ఉండాలి. జీవితాన్ని ఆనందంగా, ధైర్యంగా, మౌనంగా, జాగ్రత్తగా, నిజాయితీగా గడపాలి. ఎందుకంటే ఈ ప్రపంచం మన విజయాన్ని మాత్రమే గుర్తుంచుకుంటుంది, మన కష్టాలను కాదు. మన విజయానికి కారణం మన శ్రమే, మన విశ్వాసమే, మన పట్టుదలే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.